Risa,
ఆ,
what are you doing?
గుమగుమలాడే వంకాయ కూర. నింపు నింపుడు నింపుడు.
Oh
ఈరోజు ఆర్గానిక్ వంకాయలు దొరుకుతాయి, చేస్తున్నా. అందుకే స్టూడియో నుంచి తొందర వచ్చింది ఈరోజు.
wow! ఓకే. అంటే మార్నింగ్ నుండి ఆహ్,
ఏంది నాకు అర్థం కాదు. మార్నింగ్ నుంచి ఉమ్,
మార్నింగ్ నుండి టాక్ చేసావు, వయలిన్ ప్లే చేసావు, పెయింటింగ్స్ ఏసావు.
అవును.
ఆ! ఇంకా చాలా మందికి సో ఆహ్, మందితో మాట్లాడి వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లమ్స్‌కి సొల్యూషన్ గూడా చెప్పావు.
ఆ,
డే టైమ్ అంతా బిజీ బిజీ.
ఆ,
అయినప్పటికీ వచ్చి మళ్ళీ ఈవినింగ్ కుకింగ్ చేయడంలో అంటే నీకు అలసట లేదా?
అస్సలు. ఎందుకంటే నేను ఇది జాబ్ లాగా చేస్తలేను,
ఓహ్! ఓకే.
నా ఇష్టమై చేస్తున్నా. ఇప్పుడు ఫోన్ మనం చేసుకోలేము, ఇల్లు మనం కట్టుకోలేము, ఈ ఐప్యాడ్ మనం తయారు చేయలేము, రోడ్లు మనం వేస్తలేము.
ఓకే. అవును.
మనం చేసేవి ఎన్ని ఉన్నాయి? స్నానం చేసేటప్పుడు ఈపు రుద్దుకోవడం,
<laughs>
ఆ తర్వాత హాయిగా మనకి బతికించే వంట చేసుకుని తినడం. నా దృష్టిలో వంట చేసుకోవడం అనేది ఆ, ఏమంటారు, మన సగం జ్ఞానోదయం. అంటే డిపెండెన్సీ పోతుంది. ఎంతసేపు వేరే వాళ్ళు వండి పెడితే తినడం కాకుండా అందరూ వంట నేర్చుకోవాలని నా కోరిక.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఉన్న చాలామంది ఆధ్యాత్మికవేత్తలు ఖచ్చితంగా వంట నేర్చుకున్నారు.
హ్మ్.
వంట చేయని ఆధ్యాత్మిక గురువు లేడు.
వావ్!
అలాగని పొద్దుస్తమానం చేస్తామని కాదు, చేస్తే పరిపూర్ణంగా చేయి, దిల్ ఖోల్కే కరో. Okay, ఇంకో నిమిషం అలాగే ఉండు.
okay. సూపర్.
ఆ, ఇప్పుడు ఏం చేస్తాం వెరైటీగా అందరు చూసి.
ఇదేంటి ఆర్గానిక్ రైసా?
ఇది ఆర్గా Organic rice.
Natural farm.
మన జాలి ఇది
Oh!
అందం మంచి టెక్నిక్ ఇది.
Super. Fast and hidden.
మస్తు ఖుషి వస్తుందా?
Oh! <chuckles> అవును.